వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మనము శివానందలహరి తొమ్మిదవ శ్లోకం వరకు నిన్న చెప్పుకున్నామమ్మా. అయితే తొమ్మిదవ శ్లోకంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం మనం చెప్పుకున్నాము. ఏమని అంటే, మంత్రపుష్పం అంటే ఏదో డాంబికంగా రకరకాల పువ్వులు కొనుక్కొచ్చి అక్కడేవో బోల్డ్ అని పుష్పాలన్నీ పెట్టేసేసి, తర్వాత ఏదో అలంకారం కోసం వేలం వెర్రిగా ఇట్లా కాదు. అసలు షోడశోపచారలో పుష్పానికి ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పి, అంటే అసలు ఏమిటి అంటే ఫలం ఈ పండు అవటానికి, పరిపక్వ దశకి రావడానికి ముందేమిటి, పుష్పమే కదా అసలు ముందు. పుష్పము, అది పిందె, తర్వాత కాయ, తర్వాత నుండి ఫలం కదా. అదంతా కూడా మరి మూలం ఏమిటి? పుష్పమే. పుష్పం ద్వారానే అదంతా జరుగుతుంది. అందుకని పరమాత్మకి పుష్పం అంటే ఎంతో ప్రీతి అని నేను, మంత్రపుష్పం అంటే ఏమిటని అర్థం అని చెప్పారు? మనలోని పంచేంద్రియ ప్రవృత్తులని కూడా సంధానించేది ఏమిటది? మనస్సు. ఆ మనస్సును ఎలా నియంత్రించగలం? మంత్రాలతో నియంత్రించగలం. అంటే పరోక్షంగా ఏమిటి? మనలోని పంచేంద్రియ ప్రవృత్తులను సంధానించేటువంటి మనస్సును మంత్రాలతో నియంత్రించి సమర్పణ చేయడమే మంత్రపుష్పం అనే అర్థంగా పరిగణనలోకి తీసుకోవాలి. మనః పుష్పం సమర్పయేత్ అన్నట్లుగా ముఖ్యంగా తొమ్మిదవ శ్లోక సారాంశం మనం చెప్పుకున్నాం. ఏమ్మా, నేడు పది పదకొండు పన్నెండు శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మి శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం త సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్ హృదయమిహ కిం తేన వపుషా. శ్రీలక్ష్మీన అయ్యో రామచంద్ర. ఓం నమః శివాయ. మనస్సు పరమేశ్వర స్మరణము కలదై శివానందలహరి యందు ఓలలాడుచున్నదో దేవ నర కీటకాది జన్మలలో ఏ జన్మమెత్తినను కొదవలేదు అని తాత్పర్యం. అది ఇక్కడ ఏమిటి అంటే మనస్సు అనేది పరమేశ్వర స్మరణ కలదై అలా ఆ యొక్క శివానందలహరి అనేటువంటి జరులలో ఓలలాడుతూ ఉంటే దేవజ దేవజన్మ ఎత్తినా నరజన్మ ఎత్తినా కీటకాది జన్మలలో ఏ జన్మమెత్తినా కూడా కొదవలేదు అని చెప్పి జంతువునాం నరజన్మ ఉత్తమం అనడాన్ని ఒక రకంగా మానవ అహంకారాన్ని తెలియచేస్తుంది. భక్తి విషయంలో కూడా ఇలా అనడం అయితే మరి తప్పిదమే అవుతుంది. ఎందుకంటే పిపీలికాది బ్రహ్మ పర్యంతం భక్తి విషయంలో ఏ జన్మ అయినా అవరోధం కాదు అనేటువంటి అంశాన్ని ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో నొక్కి వక్కాణించారు అన్నట్లుగా. నర దేవ రాక్షస నగ మృగ వన పర్వత మశక పశు తరు కీటక విహంగ జన్మలలో ఏ జన్మకు చెందిన జీవి అయినప్పటికీ వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఎప్పుడు హృదయం కనుక ఈశ్వర పాదారవిందయుగళ స్మరణ అనే ప్రవాహంలో నిమగ్నమై ఆనందించడానికి ఆసక్తి కలిగినదైతే చాలు, తరించడానికి ఈ జన్మలనేవి ఏవి కూడా అడ్డు కావు అని చెప్పి చెప్పారుట అమ్మ. దానికి ఉదాహరణగా ఒక అంశం కూడా వివరించారు. ఏమని అంటే, సాలెపురుగు అనేది కీటకం, సర్పమేమో మరి అదొక జంతువు, ఏనుగు అనేది ఒక పశువు. ఈ మూడు కూడా ఈశ్వరుని ఆరాధించి అర్చించి ఈశ్వర క్షేత్రాన్ని సహితం తమ పేర్లతోనే శ్రీకాళహస్తి అనే పుణ్యక్షేత్రంగా విరాజిల్ల చేసినటువంటి సంగతి తెలిసిందే కదా. కాబట్టి భక్తికి కావలసింది నిరంతర ఈశ్వరాయత్తమైన హృదయమే గాని నజరు గొలిపేటువంటి నాణ్యమైనటువంటి జన్మలు కాదు, రమణీయమైనటువంటి ఆకృతులు కాదు అని ఈ శ్లోకం యొక్క సారాంశం అంత అద్భుతంగా చెప్పారమ్మా. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకం. వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కశ్చిద్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఓం నమః శివాయ. శివ, ఏ ఏ వర్ణముల యందున్నను, ఏ ఆశ్రమమందున్నను, ఎన్నెన్ని జడలు పెంచుకున్నను, ఎంతవాడైనను సరే ఈశ్వర భక్తి లేనిదే లాభం ఇసుమంతయును లేదు. హృదయ పద్మమునందు నిన్ను ధ్యానించుచు మనస్సును నీ యందు అర్పించి భజించువానికి వాని భారమంతయు నీపై వేసుకొని కాపాడుదువు కదా అని. ఏ ఏ వర్ణాల ఎందున్నా, ఏ ఆశ్రమం అందున్నా, అంటే ఏమిటి ఇక్కడ గృహస్థాశ్రమం అయినా సరే వానప్రస్థాశ్రమం అయినా సరే, ఎన్నెన్ని జడలు పెంచుకున్నను ఎంతవాడైనను సరే ఈశ్వర భక్తి లేనిదే లాభమేముంది అని హృదయ పద్మమునందు ఆ యొక్క పరమేశ్వరుని సదా ధ్యానించుచు మనస్సును పరమేశ్వరుని యందు అర్పించి భజించు వానికి వాని భారమంతా కూడా ఆ పరమేశ్వరుడు తనపై వేసుకుని కాపాడుతాడు కదా అని.
సద్గురువు చెప్పినట్టు ఇతర ఆలోచనలన్నీ విడిచిపెట్టి మీ భారాలన్నీ నాపై పడవేయుడు, నేను మోసెదను అన్నారు చూడు, అట్లా. అయితే ఇంకా వివరంగా చెప్తున్నారు. మానవ జన్మను ఇందాక ఇక్కడ ఆశ్రమం అని చెప్పి చెప్పుకోలే, అది మానవ జన్మను బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం అని నాలుగు విభాగాలుగా విభజించారు. వివాహం కానంత వరకు ఉన్న కాలాన్ని బ్రహ్మచర్యాశ్రమ కాలంగాను, వివాహానంతరం సంసారం సాగించే దశను గృహస్థాశ్రమ కాలంగాను, వృత్తి నిర్వహణానంతరం జరిగే జీవనకాలాన్ని వానప్రస్థాశ్రమ కాలంగాను, చిట్ట చివరకు సంపూర్ణ వైరాగ్య స్థితిలో ఉండే దశను సన్యాసాశ్రమ కాలంగాను నిర్ణయించారు అని. ఈ నాలుగు ఆశ్రమాలలో చిట్ట చివరిదైనటువంటి సన్యాసాశ్రమం భక్తికి యోగాభ్యాసానికి విశిష్టమైనదిగా చెబుతూ ఉంటారు. కానీ ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు ఆ విషయానికి ప్రాధాన్యం ఇయ్యలేదు. అది ఏమిటి అంటే, ఏ ఆశ్రమంలో అయినా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. మనిషి మంచితనాన్ని వారున్న ఆశ్రమాలను బట్టి నిర్ణయించకూడదు. అది ఈ లోకంలో సంసారం చేసే సన్యాసులు, సన్యాస స్థితిలో ఉండే సంసారులు సాయిరాం, బ్రహ్మచర్య కాలంలో గృహస్థాశ్రమ ధర్మాలను పాటించేవారు, గృహస్థాశ్రమంలో బ్రహ్మచర్యం పాటించేవారు కూడా ఉంటారు. అది భక్తి విషయంలో ఆశ్రమంతో సంబంధం లేదు. ఫలాన్ని ఆశ్రమమే ఉండాలనే నిబంధన లేదు. గెడ్డం మీసాలు పెంచినంత మాత్రాన, కాషాయాంబరధారి అయినంత మాత్రాన ఆ వ్యక్తి సన్యాసి అయి తీరాలని లేదు. ఆ మరెలా ఉంటుందైతే చూడు, ఆ వ్యక్తి అంతరంగాన్ని బట్టి, స్వభావ సౌశీల్యాదులను బట్టి నిర్ణయించాలి గాని బాహ్యమైన రూపాన్ని బట్టి గాని వేషధారణను బట్టి గాని నిర్ణయించకూడదు. భక్తి విషయంలో ఈ విషయం మరింత స్పష్టం. అది ఇవాళ్లే అనుకుంటా నారాయణీయంలో చెప్పా డెబ్భై ఐదవ దశకంలో. హీనజాతి వాడు అనేది ఎక్కడో కాదు, మనలోనే ఒక హీనజాతి వాడున్నాడు. మన విషయ వికారాలు, మన దుర్మార్గాలు, దురాలోచనలు, దుస్సాంగత్యాలు, ఆ ఇటువంటివి ఎన్నో ఉంటాయి. మనల్ని మనం జయించుకోలేకపోవటం, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. మనల్ని మనం జయించుకోవటం అంటే మన మనస్సు ఎంతో చంచలమైనది, దానికి తగినట్టుగా మనం కూడా ఊగిసలాగిపోతూ ఉంటే మరి మనకి జయం ఎక్కడ, ఇంకా అపజయమే కదా. బుద్ధి హెచ్చరిస్తున్నా మనం వినగలగాలి కదా. అందుకని మనస్సుని మంత్రంతో స్వాధీనం చేసుకుని దాన్ని ప్రశాంతపరచాలి అంటే ఇప్పుడు మంత్రోపదేశం కోసం మనం ఎక్కడికో పరిగెత్తాలని కాదు, ఆధ్యాత్మికత రీత్యా తద్వారా సత్వగుణం పెంపొందించుకుని మనసుని ముందర ప్రశాంతంగా ఉంచుకుంటే తప్ప అది మనల్ని ప్రశాంతంగా ఉండనీయదు. మనం ప్రశాంతంగా ఉంటే తప్ప బుద్ధి మనకి ఇచ్చేటువంటి సంకేతాలను మనం గ్రహించలేం కదా. అట్లా ఆ రీతిగా ఇక్కడ చూడండి, బాహ్యమైన రూపాన్ని బట్టి వేషధారణని బట్టి నిర్ణయించకూడదు. భక్తి విషయంలో ఈ విషయం మరింత స్పష్టంగా చూడాలి అని చెప్పి ఎంత అద్భుతంగా చెప్పారో కదా. ఏ ఆశ్రమానికి చెందిన వ్యక్తి అయినా అతని హృదయం పరమేశ్వరుని అధీనమై ఉంటే ఆ పరమేశ్వరునితో సంబంధం ఏర్పడి ఆ వ్యక్తి ఉద్ధరింపబడడం తథ్యం. హృదయం పరమేశ్వర భక్తితో పరిపూర్ణమై ఉండడమే దైవానుగ్రహానికి అర్హత గాని ఆశ్రమ వేషధారణ బాహ్య పటాటోపాలు కాదు అని ఈ శ్లోకం యొక్క సారాంశమమ్మ. ఉదాహరణకి చెప్తున్నారు చూడండి. ప్రహ్లాద, మార్కండేయ, ధ్రువుల వంటి బాలురు, అంబరీష, పోతన, త్యాగయ్య, అగస్త్య, వశిష్ఠాదుల వంటి గృహస్థ ఋషీశ్వరులు కూడా తరించారు అంటే కేవలం భక్తి వల్లనే గాని ఆశ్రమ ఆధిక్యం, వేషం వైవిధ్యాల వల్ల కాదు కదా అని. ఇందాక ఆశ్రమ ధర్మాల రీత్యా సన్యాసాశ్రమమా గృహస్థాశ్రమమా అనేది కాదు, కేవలం భక్తి ఉండటం ప్రధానం అనే పాయింట్ కూడా ఇక్కడ చెప్పారు. ఎట్లాగంటే ఇప్పుడు అగస్త్యుడు, వసి వశిష్ఠుడు మొదలైనటువంటి ఋషీశ్వరులు గృహస్థాశ్రమం నుంచే తరించారు వాళ్ళంతా కూడా. అంబరీషుడు మరి మహారాజు, పోతన, త్యాగయ్య అంటే వాళ్ళు అతి నిరాడంబరమైన వాళ్ళు, కేవలం గానంతో, రచనలతో, అంటే కవిత్వంతో, గానంతోనూ అట్లా వాళ్ళు తరించినటువంటి వాళ్ళు. అసలు విభిన్న కోణాలు ఇక్కడ చూపించారు చూడండి. ప్రహ్లాదుడు మా రాజకుమారుడు, మార్కండేయుడు, ధ్రువుడు, వీళ్ళంతా కూడా పసిపిల్లలు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలప్పుడే వాళ్ళు తరించారు. అట్లా అక్కడ ఏమిటి తీసుకోవాలి? ఆశ్రమ భేదాలు కానీ, ఆధిక్యాలు కానీ, వేషం వైవిధ్యాలు కానీ, అంటే ఋషి వేషమా, మహారాజు వేషమా, లేకపోతే చిన్నపిల్లల పెద్దవాళ్ళ అని అక్కడ వయోధ వయో ఇవి కానీ, వ్యవస్థలు కానీ ఏమీ కాదు, ఏ వైవిధ్యము కాదు. అక్కడ కావలసింది ఏమిటి అంటే దైవానుగ్రహానికి అర్హత భక్తి మాత్రమే, హృదయం పరిశుద్ధమై ఉండటం మాత్రమే అన్నట్లుగా ఏ ఆశ్రమానికి చెందిన వ్యక్తి అయినా హృదయం పరమేశ్వరుని అధీనమై ఉంటే పరమేశ్వరునితో సంబంధం ఏర్పడి ఆ వ్యక్తి ఉద్ధరింపబడడం అనేది తథ్యం అని ఈ శ్లోకం మనకి తెలియచేస్తోందమ్మా. తదుపరి శ్లోకానికి వెళదామా? ఓం నమః శివాయ. గుహాయాం గేహే వా బహిరపి వనే వా ద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతేః కిం వద ఫలం సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ స చ పరమయోగీ స చ సుఖీ. ఓం నమః శివాయ. పర్వత గుహలు అరణ్యములు మొదలగు వానియందు నివాసము చేసినంత మాత్రాన ఫలమేమీ లేదు. అంతఃకరణము కూడా ఈశ్వర ధ్యానమునందు నిలిపి తదేక నిష్ఠాగరిష్ఠుడయ్యున్నచో శివయోగి అయి పరమానందమునందును అని. అంటే సహజంగా తపస్సు చేసుకోవడానికి ఎక్కడికో వెళ్ళాలి, అక్కడెక్కడో పర్వతాలు గుహలు అరణ్యాలు వాటిల్లోకి వెళితే మరి గొప్ప ఫలం వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఇందాక చెప్పుకున్న విధానంగా ఏవో ఆశ్రమాలు ఏవో వయోభేదాలు ఇటువంటివన్నీ కావు. భక్తి అనేది హృదయాంతరాళలో ఉంటే ఆ యొక్క పరమశివుడు అధీనుడై వర్తిస్తాడు అని చెప్పి చెప్పుకున్నాం. అట్లాగే ఇక్కడ కూడా అంతఃకరణం అనేది ఈశ్వర ధ్యానం నందు నిలపాలి తప్ప ఎక్కడో పర్వత గుహలు అరణ్యాలు వాటిల్లోకి వెళ్ళిపోవటం, లేదనంటే బాగా ప్రశాంతత దొరికాక జపం చేసుకుంటా అంటే మనకు అసలు ప్రశాంతత దొరకటం అనేది ఉండదు. అది మనమే సంపాదించుకోవాలి ఏదో విధంగా. అంటే అంతఃకరణం అనేది ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈ ప్రశాంతత కోసం నేను ఎక్కడికన్నా వెళ్ళిపోతా అంటే ఎక్కడికి పోతావు? ఎక్కడికి పో, నువ్వు ఎక్కడికైనా పో, వికారాల్ని వదిలి వెళ్ళగలిగితే వెల్ అండ్ గుడ్. ఎక్కడికి వెళ్తాం? నీ మనస్సే నిన్ను బంధించుటకు గాని గొప్పవానిగా చేయుటకు గాని మూల కారణం అన్నారు సద్గురు. ఆ మనస్సు అనే దాన్ని నువ్వు నిగ్రహించుకోకుండా ఎక్కడో చెట్లకో పుట్లకో అరణ్యాలకో గుహలకో వెళ్ళిపోదాం, లేదు గృహ వాతావరణంలో ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకుందాం, లేదు ఎవరు బంధువులు వాళ్ళు డిస్టర్బ్ చేయనప్పుడు చేసుకుందాం అంటే అవన్నీ అసలు అయ్యేవా? కావు, వెళ్ళిపోతాయి రోజులు. ఈ రోజు వెళ్ళిపోయింది, మళ్ళీ ఇహ ఏ జన్మకు వచ్చాను మనకేమ్మా. అందుకని అలాంటి వృధా ప్రయాసలు మానేసి అంతఃకరణమునందు ఈశ్వర ధ్యానమునందు అంతఃకరణమును ఈశ్వర ధ్యానమునందు నిలిపి తదేక నిష్ఠాగరిష్ఠుడై ఉన్నచో శివయోగి అయి పరమానందమునందును అన్నట్లుగా ధ్యానము, అర్చన, తపస్సు మొదలైన వాటికి ఒక పవిత్రమైన ప్రదేశం ఉండటం మంచిదే గాని అందుకు అది ఇక్కడ చెప్పారు చూడు, అందుకు ఫలానా ప్రదేశమే ఉండి తీరాలి అని, లేకపోతే ధ్యానం మొదలైనవి కుదరవు అని వాటిని మానడం మాత్రం మంచిది కాదు. ఆ ఇంటి లోపల అయితే అందరి వద్ద ఆటంకాలు, అవరోధాలు, అచ్చా ఇక్కడ అన్ని మనం అనుకున్నదే చెప్పారు సాయిరాం. ఆ అవరోధాలు కలుగుతాయి కాబట్టి కొండ గుహలైతే నయమని అంటారు, జనసంచారం లేని అరణ్య ప్రాంతమైతే ఇంకా నయమని అంటారు, ఇంకా నీటిలో అయితే మరీ నయమని అంటారు. ఇవన్నీ తన నిష్ఠను, ఓర్పును, గొప్పతనాన్ని నలుగురికి తెలియపరిచేందుకే గాని ఎక్కడ ఉండి అయినా ఎప్పుడైనా మనస్సును స్థిరంగా ఆ శివుని పాదార విందాల మీద నిలపాలి అనే ఒక్క నియమమే ముఖ్యం. అంతేగాని ఇతర నియమాలు ఏవీ కూడా ముఖ్యం కాదు. అది అటు వయసు రీత్యా కానీ, ఇటు ఆశ్రమం రీత్యా కానీ, ఇటు ఏదో ఒక ప్రదేశం, ఒక పర్టిక్యులర్ చోటనే మనం జపానుష్ఠానాలు చక్కగా ఏకాగ్రతగా జప జపం చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా అనుకోవటం చాలా పొరపాటు. అంతరంగాన్ని పరిశుద్ధంగా ఉంచుకుని నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నువ్వు అనుకున్నది చేస్తే అదే నువ్వు నీవే ఒక పెద్ద శివయోగివి అవుతావు అన్నట్లుగా అన్నమాట. అది అట్లా మనస్సును స్థిరంగా నిలిపి చేసేటువంటి జపము, భక్తి, ప్రార్థన, పూజ ఇటువంటివన్నీ కూడా అది ఒక నియమంగా అట్లా తీసుకో తప్ప ఇక ఇతర నియమాలన్నీ నువ్వు ముఖ్యంగా పెట్టుకొని అనవసరమైన ప్రయాసలు పడవద్దు అన్నట్లుగా. శివపాదాలయము గాని మనస్సుతో శివపాద శివపాదలయం ఇక్కడ తప్పు, శివపాదలయం కాని మనస్సుతో ఎన్ని కఠోర నియమాలు పెట్టుకొని ఆచరించినా ప్రయోజనమేముంటుంది, ఫలితమేముంటుంది అన్నట్లుగా. అంటే ఆ యొక్క శివుని మీద ఏకాగ్రత లేకుండా, ఆ మనస్సులో ఆ యొక్క శివుని ఎడల ఏకాగ్రత అనేది లేకుండా ఎన్ని కఠోర నియమాలు పెట్టుకుని ఎన్ని ఆచరించి ఏమిటి ఫలితం, ఏముంటుందమ్మా ఫలితం అన్నట్లుగా ఈ శ్లోకం యొక్క సారాంశం అన్నమాట. ఏ తదుపరి రేపు కొనసాగించుకుందామా? మూడు శ్లోకాలు అయినట్టున్నాయి కదా అది.
ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శుభం భవతు.